Hi friends, welcome to Depika Reviewes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జాను జయనందన్తో, సార్ నేను ఇప్పుడు మా ఇంటికి వెళ్ళనులేండి సార్ అని చెప్పి చెప్పడంతో జయనందన్ సంతోషపడుతూ ఆఫీస్కి బయలుదేరతాడు. ఇక జయనందన్ కారులో కూర్చోగానే జయనందన్ ఆత్మ ప్రత్యక్షమై, ఏంటి నీ భార్య పుట్టింటికి వెళ్ళననేసరికి నువ్వు జాలీగా ఆఫీస్కి వెళ్ళిపోతున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నీ భార్య పుట్టింటికి వెళ్తే అని చెప్పి జయనందన్ అంతరాత్మ జయనందన్ని అడుగుతూ ఉంటుంది. ఆడవాళ్ళ మనసు చంచల స్వభావం, వెళ్ళనా వెళ్ళొచ్చు, నేను ఆఫీస్ బంద్ చేసి జానుని సంతోషంగా ఉంచే ప్రయత్నం చేస్తే జాను ఖచ్చితంగా తన పుట్టింటిని మర్చిపోతుందేమో అని జయనందన్ మనసులో అనుకొని కారు దిగి ఇంట్లోకి వెళ్తాడు. జాను జయనందన్ని చూసి, సార్ ఆఫీస్కి వెళ్తా అన్నారు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదు జాను, ఈరోజు నీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాను, నువ్వు నేను ఇద్దరం ఈరోజు మొత్తం ఎంజాయ్ చేద్దాం అని జయనందన్ చెప్తూ ఉంటే జాను సంతోషపడుతూ ఉంటుంది. సార్ నేను చాలా లక్కీ అని జాను చెప్తూ ఉంటే, ఎందుకు జాను అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. మీలాంటి భర్త దొరకటం నాకు అదృష్టమే కదా సార్ అని చెప్పి జాను అంటుంది. లేదు జాను, నువ్వు నాకు భార్యగా రావటం నా అదృష్టం అని జయనందన్ చెప్తూ ఉంటాడు. మన జంటలాగానే మా అక్క సిద్ధు కూడా సంతోషంగా ఉంటే చూడాలనుంది సార్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. సిద్ధు కూడా మీ అక్కను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, అలాంటి సిద్ధు మీ అక్క ఎందుకు సంతోషంగా ఉండరనుకుంటున్నావు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. అక్క పర్మిషన్ లేకుండా సిద్ధు అక్క మెడలో తాళి కట్టాడు కదా సార్, అందుకే వాళ్ళు ఎలా ఉంటారోనని ఆలోచిస్తున్నాను అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. Don't worry Janu, నువ్వు నేను ఎంత సంతోషంగా ఉన్నామో మీ అక్క సిద్ధు అంతకంటే ఎక్కువ సంతోషంగా ఉంటారు అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఈరోజు నేను నీతో టైం స్పెండ్ చేయాలి, నిన్ను సంతోషంగా ఉంచాలని చెప్పి ఆఫీస్ కూడా వదిలేసి ఇంట్లో ఉన్నాను, నువ్వు అక్క అక్క అని జపం చేస్తే ఎలా జాను అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఓకే సార్, మీరు ఎలా చెప్తే అలా అని చెప్పి జాను అంటుంది. అయితే సరదాగా మూవీకి వెళ్దామా సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. మూవీకా? అంత జనాల్లోనా? వద్దు జాను, నీకు ఏ సినిమా చూడాలనుందో చెప్పు, ఇప్పుడే ఆ సినిమాని నీకు టీవీలో చూపిస్తాను అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. అవునా సార్, అయితే ఏదైనా న్యూ మూవీ పెట్టండి అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఓకే జాను అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక మరోవైపు సంతోష్ ఆఫీస్కి వెళ్దామని రెడీ అయ్యి హాల్లోకి వచ్చేసరికి ఎదురుగా సిద్ధు ఉంటాడు. సిద్ధుని చూసి, వీడు రాత్రంతా ఇక్కడే ఉన్నాడా, వెళ్ళలేదా అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు సంతోష్, రాత్రి అంత వర్షంలో కూడా సిద్ధు అలానే నుంచున్నాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. వీడు ఇక్కడి నుంచి కదిలేలా లేడు, వీడిపైన పోలీస్ కంప్లైంట్ ఇద్దామనుకుంటున్నాను అని సంతోష్ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావురా సంతోష్ నువ్వు, పోలీస్ కంప్లైంట్ ఏంటి అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. ఇంటి ముందు మరి వీడిని పెట్టుకొని ఇలానే ఉందామా? నలుగురు కూడా వాణ్ణి చూసి మన గురించి నానా విధాలుగా మాట్లాడుకుంటున్నారు, మీకు వినిపించట్లేదా అవన్నీ అని సంతోష్ అడుగుతూ ఉంటాడు. అయితే మాత్రం సిద్ధు పైన పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? మన తులసి పోలీస్ స్టేషన్లో ఉంటే సిద్ధువే పోలీస్ స్టేషన్ నుంచి బయటకు తీసుకొచ్చాడ్రా. ఆ విషయం మర్చిపోయారా? అమ్మవారి విగ్రహం కోనేట్లో పడితే కోనేట్లో నుంచి అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చి తులసి పరువుని కాపాడాడ్రా. ఇవన్నీ ఎలా మర్చిపోయారా అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. అవన్నీ ఆలోచించే టైం నాకు లేదు తులసి, సిద్ధు పైన పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, పోలీస్ స్టేషన్కి వస్తావా అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. కొంచెం ఆలోచించుకొని వన్నయ్య అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అయితే మీరు తీరిగ్గా ఆలోచించుకోండి, నేను నా పెళ్ళాం నా కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం అని సంతోష్ లోపలికి వెళ్ళి లగేజ్ తీసుకొని వస్తాడు. వాణి వెళ్దాంరా అని చెప్పి సంతోష్ అంటాడు. ఏమండి ఒక్క నిమిషం ఆగండి అని వాణి అంటుంది. ఏంటి ఆగేది, అరవకుండా రా, వాళ్లకు మనకన్నా ఆ సిద్ధువే ఎక్కువైపోయాడు అని సంతోష్ వాణిని లాక్కొని వెళ్తూ ఉంటే, అన్నయ్య ఒక్క నిమిషం, సిద్ధు పైన కంప్లైంట్ ఇస్తానన్నయ్య అని చెప్పి తులసి చెప్తుంది. ప్లీజ్ తులసి, మా అన్నయ్యపై కంప్లైంట్ ఇవ్వొద్దు అని చెప్పి కీర్తి బ్రతిమలాడుతూ ఉంటుంది. కీర్తి, ఇది నీకు సంబంధం లేని విషయం, నువ్వు ఇందులో ఇన్వాల్వ్ అవ్వకు అని హరీష్ అంటాడు. సంబంధం లేదా, సిద్ధు మా అన్నయ్య అని చెప్పి కీర్తి అంటుంది. అయితే మీ అన్నయ్య దగ్గరకు వెళ్ళి నువ్వు కూడా అలానే నుంచో, అంతేకాని పోలీస్ కంప్లైంట్ ఇస్తా అన్న తులసి మనసుని మార్చాలని ప్రయత్నించకు అని సంతోష్ హరీష్ ఇద్దరూ కూడా కీర్తికి చెప్తూ ఉంటారు. తులసి, అయితే ఈ పేపర్ మీద సంతకం పెట్టు, ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేసి సిద్ధుపై కంప్లైంట్ ఇస్తాను అని సంతోష్ అంటాడు. ఇక తులసికి పెన్ను పేపర్ ఇచ్చి సంతకం పెట్టు తులసి అని సంతోష్ అడుగుతూ ఉంటే తులసి అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి నేను చెప్పేది అర్థం కావట్లేదా, సంతకం పెట్టు అని సంతోష్ బలవంతం చేయడంతో తులసి సంతకం పెట్టేస్తుంది. ఇక వెంటనే సంతోష్ పోలీసులకు ఫోన్ చేసి మా ఇంటి ముందు మాజీ ఎమ్మెల్యే బసవరాజు గారి అబ్బాయి న్యూసెన్స్ చేస్తున్నాడు, వెంటనే అరెస్ట్ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఎమ్మెల్యే కొడుకు అంటున్నారు, అరెస్ట్ చేస్తే మా ఉద్యోగాలు పోతాయి అని పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. మీరు అరెస్ట్ చేయకపోతే మీ పై అధికారులకు కంప్లైంట్ ఇస్తాను, అప్పుడు మీ ఉద్యోగాలు కూడా పోతాయి అని సంతోష్ చెప్తూ ఉంటే, వద్దులేండి సార్, వస్తాము, అతన్ని అరెస్ట్ చేస్తాము అని పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. కాసేపట్లో సిద్ధుని అరెస్ట్ చేయడానికి పోలీసు వాళ్ళు వస్తున్నారు, ఎవరైనా అడ్డుపడ్డారో ఊరుకోను అని సంతోష్ అందరికీ కూడా వార్నింగ్ ఇస్తాడు. ఇక కీర్తి ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. బసవరాజుకి ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా కీర్తి ఇలా ఫోన్ చేశావు అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. నానా, సిద్ధు పైన పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, సిద్ధుని అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తున్నారు నానా, ఏదో ఒకటి చేయండి అని కీర్తి అంటుంది. వాడు నా కొడుకే కాదు, అలాంటప్పుడు వాడి కోసం నేను ఏదైనా చేయటం ఏంటి కీర్తి అని బసవరాజు కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. అక్కడ చూస్తే నాన్న కోపంగా ఉన్నాడు.
ఇక్కడ సిద్ధు ఎంత చెప్పినా కూడా తులసిని వదిలి వెళ్ళనంటున్నాడు, ఏం చేయాలి అని కీర్తి బాధపడుతూ ఉంటుంది. ఇక కీర్తి తులసి దగ్గరకు వచ్చి, తులసి ప్లీజ్ తులసి, మా అన్నయ్య పైన ఇచ్చిన కంప్లైంట్ వాపస్ తీసుకో తులసి అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంకా తులసి ఏం మాట్లాడదు. ఇక పోలీస్ వాళ్ళు వస్తారు. ఏయ్ ఏంటి ఇక్కడ న్యూసెన్స్ చేస్తున్నావంట, ఈ ఇంట్లో వాళ్ళు నీ పైన కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పి పోలీస్ వాళ్ళు సిద్ధుని అంటూ ఉంటారు. ఈ ఇంట్లో నా భార్య ఉంది, నా భార్య కోసం నేను ఇక్కడ రాత్రంతా ఉన్నాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సంతోష్ పోలీస్ వాళ్ళ దగ్గరకు వెళ్ళి, ఈ ఇంట్లో వాడి భార్య లేదు, నా చెల్లెలు మాత్రమే ఉంది, వీణ్ణి వెంటనే అరెస్ట్ చేసి నాలుగు తన్నండి, వీడు అప్పుడు దారికి వస్తాడు అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఇక తులసి వాళ్ళంతా కూడా బయటికి వస్తారు. తులసి నువ్వైనా చెప్పు తులసి, నేను నీ భర్తనని చెప్పు తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. తులసి ఏం మాట్లాడదు. ఇక పోలీసు వాళ్ళు సిద్ధుని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటారు. తులసి మా ఇంట్లో నేను అడుగు పెట్టడం అంటూ జరిగితే అది నీతోనే అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మా ఫ్రెండుని అరెస్ట్ చేయొద్దు, మా ఫ్రెండుని వదిలిపెట్టండి అని ఖుషి పాప పోలీసుల దగ్గరకు వెళ్తుంది. ఏయ్ ఖుషి ఇలా రా అని చెప్పి సంతోష్ పక్కకు లాక్కెళ్తాడు. ఇక సిద్ధుని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకెళ్తూ ఉంటే తులసి బాధగా సిద్ధు వైపు చూస్తూ ఉంటే సిద్ధు కూడా ప్రేమగా బాధగా తులసి వైపు చూస్తూ ఉంటాడు. ఇక బసవరాజు టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఒరే బసవ, ఆలోచిస్తూ ఉంటే టెన్షన్ వస్తుంది, టెన్షన్ వస్తే నీ ఆరోగ్యం పాడైపోతుందిరా, నువ్వు సిద్ధు గురించి ఆలోచించకు, మనల్ని కాదనుకుని వెళ్ళిపోయాడు, కాసేపు ప్రశాంతంగా ఉండటం కోసం టీవీలో పాటలైనా వినరా అని బసవరాజుకి వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. అవును మావయ్య, సాంగ్స్ వినండి అని చెప్పి నీలిమ టీవీ పెడుతుంది. అప్పుడు హెడ్లైన్స్లో మాజీ ఎమ్మెల్యే బసవరాజు గారి అబ్బాయి సిద్ధు అరెస్ట్ అని చెప్పి చూపిస్తూ ఉంటారు. బసవరాజు గారి అబ్బాయి సిద్ధు ఎవరో అమ్మాయి మెడలో తాళి కట్టాడంట. అది ఇష్టం లేక బసవరాజు గారే ఆ అమ్మాయిని కోడలిగా అంగీకరించనన్నారంట. అందుకే సిద్ధు బాబు ఆ అమ్మాయి ఇంటి ముందు ఆ అమ్మాయి కోసం వెయిట్ చేస్తున్నాడంట. అది న్యూసెన్స్ అని ఆ అమ్మాయి తరపు బంధువులు కంప్లైంట్ ఇవ్వడంతో పోలీస్ వాళ్ళు సిద్ధు బాబుని అరెస్ట్ చేశారు అని న్యూస్లో చూపిస్తూ ఉంటారు. ఒరే బస్వా, ఇది చూడటానికేనారా మనం టీవీ పెట్టింది, ఏంట్రా మనకి కష్టాలు అని చెప్పి బామ్మ ఏడుస్తూ ఉంటుంది. దీనంతటికీ కారణం ఆ తులసే అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. ఒరే బస్వా, ఏదో ఒకటి చేసి సిద్ధుని పోలీసుల దగ్గర నుంచి బయటకు తీసుకురారా, సిద్ధు పోలీస్ స్టేషన్లో ఉంటే మన పరువు పోతుందా, ప్రెస్ మీడియా పోలీస్ స్టేషన్కు వెళ్తారా అని చెప్పి బసవరాజుకి వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. ఇక బసవరాజు కోపంగా పోలీస్ స్టేషన్కు బయలుదేరతారు. ఇక మరోవైపు పోలీసులు సిద్ధుని సెల్లో వేస్తారు.
ఎందుకు సార్ మీకు ఈ గొడవలన్నీ, మీ నాన్న చెప్పిన విధంగా వినొచ్చు కదా అని పోలీసు వాళ్ళు సిద్ధుకి చెప్తూ ఉంటారు. మీ భార్యను వదిలి మీరు ఉండగలరా అని సిద్ధు పోలీసు వాళ్ళని అడుగుతూ ఉంటాడు. అలా ఎలా ఉంటాం సార్ అని పోలీసు వాళ్ళు అంటూ ఉంటారు. మరి నేను కూడా నా భార్యను వదిలి ఉండలేకే ఇంత గొడవ చేస్తుంది అని చెప్పి సిద్ధు అంటాడు. ఇంకా అప్పుడే బసవరాజు పోలీస్ స్టేషన్కు వస్తాడు. నమస్కారం సార్ అని చెప్పి పోలీసు వాళ్ళు బసవరాజుకి నమస్కారం చెప్తూ ఉంటారు. సార్ మీ అబ్బాయి సిద్ధు ఎంత చెప్పినా కూడా వినట్లేదు సార్ అని చెప్పి పోలీసు వాళ్ళు బసవరాజుకి చెప్తూ ఉంటారు. నేను చెప్తేనే వినలేదు, మీరు చెప్తే వింటాడా, వాణ్ణి రిలీజ్ చేయండి అని బసవరాజు చెప్తూ ఉంటాడు. సార్ ఫార్మాలిటీస్ పూర్తి చేయాలి సార్ అని పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటే పూర్తి చేస్తాను అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక బసవరాజు ఫార్మాలిటీస్ పూర్తి చేసి రే సిద్ధు రా ఇంటికి వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటాడు. నేను రాను నానా అని సిద్ధు అంటాడు. పోలీస్ స్టేషన్లోనే ఉంటావా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. నా భార్య తులసిని మన ఇంటికి తీసుకెళ్లాలంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ మనం వెళ్ళి అడిగితే పంపిస్తా అంటున్నారు. నాతో పాటు నువ్వు తులసి వాళ్ళ ఇంటికి రా నాన్న, తులసి వాళ్ళ ఇంటికి వెళ్ళి తులసిని మన ఇంటి కోడలుగా తీసుకొద్దాం అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఈ పెళ్ళే నాకు ఇష్టం లేదంటుంటే నువ్వేంట్రా ఆ అమ్మాయిని మన ఇంటి కోడలుగా తీసుకురమ్మంటావు అని బసవరాజు అంటూ ఉంటాడు. నానా మీ ఇష్టం, మీ కొడుకు మీకు కావాలంటే తులసి నా భార్యగా మన ఇంటి కోడలుగా మన ఇంట్లో అడుగు పెట్టాలి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. బసవరాజు గారు మీ అంతటి వాళ్ళకు చెప్పేటోళ్ళం కాదు, కానీ మీ అబ్బాయి ఇలా చేయటం వల్ల మీ పరువు పోతుంది. తులసి గారిని కోడలిగా ఒప్పుకొని మీ ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక ఇంతలో ప్రెస్ వాళ్ళు బసవరాజు దగ్గరకు వచ్చి, బసవరాజు గారు మీ ఇంటి కోడలుగా తులసి గారిని అంగీకరిస్తున్నారా? సిద్ధు గారి భార్యగా తులసి గారిని మీ ఇంటికి తీసుకెళ్తున్నారా? చెప్పండి బసవరాజు గారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక బసవరాజు ఏం చెప్పాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటాడు. నానా తులసి మన ఇంటి కోడలని ఒప్పుకోండి నానా, లేకపోతే మీ ఎమ్మెల్సీ పదవి క్యాన్సిల్ అవుతుంది నానా అని సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసిని నేను కోడలిగా అంగీకరిస్తున్నాను, ఇప్పుడే తులసి వాళ్ళ ఇంటికి వెళ్ళి తులసిని మా అబ్బాయి భార్యగా తీసుకొని వస్తాను అని బసవరాజు ప్రెస్ వాళ్ళతో చెప్తాడు. ఇక సిద్ధు సంతోషపడుతూ ఉంటాడు. ఇదంతా కూడా లైవ్లో సీనయ్య కుటుంబం చూస్తూ ఉంటుంది. సరే బసవరాజు గారు, మీ కోడలు మీ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత మళ్ళీ వస్తాము అని ప్రెస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. మీరు మమ్మల్ని వదిలిపెట్టరు కదా అని బసవరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. పద నాన్న తులసి వాళ్ళ ఇంటికి వెళ్దాం అని చెప్పి సిద్ధు అంటాడు. ఏదో మాట వరుస కంటే నిజంగానే తులసి వాళ్ళ ఇంటికి అంటావేంట్రా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు తులసిని మన ఇంటి కోడలుగా తీసుకురాకపోతే ప్రెస్ వాళ్ళు మళ్ళీ వస్తా అని చెప్పారు కదా నాన్న, అప్పుడు మన పరువు పోతుంది నాన్న, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు, ఈయనేమి ఎమ్మెల్సీ అంటారు నాన్న అని సిద్ధు చెప్తూ ఉంటాడు. నన్ను ఎందుకురా ఇంతలా బాధ పెడుతున్నావు అని బసవరాజు అంటాడు. రండి నాన్న వెళ్దాం తులసి వాళ్ళ ఇంటికి అని చెప్పి సిద్ధు బసవరాజును తీసుకుని తులసి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇక సేనయ్య లక్ష్మి ఇద్దరూ కూడా బసవరాజుకి ఎదురు వస్తారు.
జరిగిందేదో జరిగిపోయింది. మా అబ్బాయి తులసిని ప్రేమించాను, తులసే నా భార్య అంటున్నాడు కాబట్టి మీ అమ్మాయి తులసిని మా ఇంటి కోడలిగా పంపించండి అని బసవరాజు సీనయ్య లక్ష్మిని అడుగుతూ ఉంటాడు. చెయ్యాల్సిందంతా చేసి మా పరువు తీసి ఇప్పుడు మా చెల్లెలు మీ ఇంటి కోడలంటారేంటి అని సంతోష్ అడుగుతూ ఉంటాడు. ఒరే సంతోష్, పెద్దవాళ్ళతో మాట్లాడేది అంతేనారా అని సేనయ్య సంతోష్ చెంప పగలగొడతాడు. ఇక సంతోష్ కామ్గా పక్కకు వెళ్తాడు. మీ అంతటి వాళ్ళు వచ్చి మా అమ్మాయిని మీ కోడలుగా తీసుకెళ్తా అంటే మేము వద్దంటామా బావగారు, ఖచ్చితంగా పంపిస్తాము అని సేనయ్య చెప్తూ ఉంటాడు. అమ్మ తులసి, సిద్ధుతో నువ్వు వెళ్ళటానికి నీకు ఇష్టమేనా అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. మీ ఇష్టమే నా ఇష్టం నానా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అమ్మాయిని రెడీ చేసుకొని తీసుకొస్తాను అని లక్ష్మి లోపలికి వెళ్ళి తులసిని రెడీ చేసుకొని బయటికి తీసుకొని వస్తుంది. అమ్మ తులసి జాగ్రత్త అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక తులసి లక్ష్మిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్.